మర్రిపాడు మండలం నందవరంలోని ఆదర్శ పాఠశాలలో ఇంటర్ విద్యార్థినిపై కెమిస్ట్రీ ఉపాధ్యాయుడు పవన్ దాడి చేసిన ఘటన గురువారం వెలుగు చూసింది. విద్యార్థినిపై ఉపాధ్యాయుడు ప్యాడ్తో దాడి చేయడంతో ఆగ్రహించిన విద్యార్థిని తల్లిదండ్రులు ఉపాధ్యాయుడిపై ప్రిన్సిపాల్కు ఫిర్యాదు చేశారు. తరచూ విద్యార్థులపై కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఉపాధ్యాయులు విద్యార్థులపై అసభ్య పదజాలాలతో దూషిస్తూ చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నారని ఆరోపణలున్నాయి. తరచూ విద్యార్థులపై ఉపాధ్యాయులు కొడుతూ ఉండడంతో పాఠశాలలకు రావాలంటేనే విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా ఈ ఘటన వెలుగు చూడటంతో వీరిపై అధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
స్కూల్ కదా, ఎవరైనా చేయాలంటే భయపడతారు. భయం ఎందుకంటే ఎవరు వచ్చేవాళ్ళు ఎవరైనా
ఎంక్వైరీ ఏం జరిగింది?
ఎవరు లేదు, లేదు.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B Home Zone, mini bypass road, opposite T D P office, Nellore.